జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ 2025 సంవత్సరం రావటం, అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్లాగా, అలానే కుడి ఎడమలాగా, అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా, బళ్ళు ఓడలు అవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు. అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే కనుక ఆ 7.5 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, అలానే ఏలినాటి శనితో బాధిస్తున్నటువంటి చాలామందికి 19 సంవత్సరాలు, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడేటువంటి వాళ్ళు, ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాశుల వాళ్ళు, నక్షత్రాల వాళ్ళు, దశాస అంతర్దశల వాళ్ళు, అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ 2025 సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పొచ్చు. గ్రహరీత్యా కావచ్చు, అలానే ప్రకృతి రీత్యా కావచ్చు, అలానే వైపరీత్యాల వల్ల కావచ్చు. ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతమేర మార్పు వస్తున్నది చెప్పొచ్చు. అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా, ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిందంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు, ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు, విజ్ఞానాలు కావచ్చు, విజ్ఞానాలు కావచ్చు, అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు, ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు. అలానే మనకి ఆ తులతొగవచ్చు. ఎలా అంటే ధనధాన్యాలు కూడా తులదొగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు. అలానే మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది. ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ 2025 సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది. అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి, భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి. అందులో మనకి ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒకటి బుధుడు, అలానే శని భగవానుడు, అలానే మనకి రాహువు కేతులు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం నాలుగు ఒకసారి, అంటే 18 మాసాలకు ఒకసారి, కొన్ని కొన్ని 8 మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు. మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు. అలానే మనకి ప్రతి 3 రోజులకు ఒకసారి ఇక చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట. అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మంచి జరుగుతుంది, శుభ ఫలితాలు ఉంటాయి, అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దానికి సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్టయితే కనుక. అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సింది ఒక విషయం, ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో 2025 సంవత్సరం మార్చి, ఈ మార్చి నెలలో 29వ తారీఖున సాయంత్రం 4:20 ఒక్క నిమిషానికి 25 అంటే 2025 సంవత్సరం మార్చి 29వ తారీఖు సాయంత్రం 4:21 మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు. మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందన్నమాట. గత 2.5 సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం, ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం, అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక షష్ఠగ్రహ కూటమి అంటారు. అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే షష్ఠగ్రహ అంటారు, షణ్ముఖ అంటారు. ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసుల వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి, శుక్రుడు, బుధుడు, అలానే మనకి రాహువు, అలానే మనకి చంద్రుడు, రవి కూడా, వీళ్ళందరూ కలిపితే 6 గ్రహాలు. ఈ 6 గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి 31వ తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది. అంటే దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి, షణ్ముఖ గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట. అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాటి యొక్క పరిమాణం, పరిజ్ఞానం, పరిభాష, పరివ్యాస, అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది, అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది, అలానే వాళ్ళ ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి, వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ ఏదైతే షష్ఠగ్రహ కూటమి, ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలో తీసుకొని రాసుల పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము. అయితే మనకి ఈ షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షష్ఠగ్రహ కూటమి మనం ముందుగా అనుకున్నట్టుగానే ఈ షష్ఠగ్రహ కూటమి, అలానే షణ్ముఖ గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి ఏప్రిల్ 15 తర్వాత మనకి పంచగ్రహ కూటమి కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పంచగ్రహ కూటమి కానీ షష్ఠగ్రహ కూటమి కానీ మనకి ఏదైతే ఉందో ఈ గ్రహ కూటమిలన్నీ కూడా మనకి ఈ గ్రహ కూటములన్నీ కూడా మనకి రాణించేందుకు, ఈ గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో కూడా వాటి నుంచి మనకి విముక్తి కలిగేందుకు కూడా మనకి అన్ని రకాల ప్రయత్నాలు చేసుకుంటే మనకి చివరిలో చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఈ రెమెడీస్ కూడా మనకి సింహరాశి వాళ్ళు ఆచరించినట్టయితే కనుక మీకు బాధించేటువంటి అర్ధాష్టమ శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, అలానే ఎల్నాటి శని కావచ్చు, ఏ రాశుల వారు అయితే ఎట్లా అవుతూ ఉన్నారో మనకి దర్శేటువంటి దశ అంతర్దశ కూడా మీకు పరిగణించేది. కాబట్టి ఈ దశ అంతర్దశలు ఏవైతే ఉన్నాయో మీకు రాణించేటువంటి దశ అంతర్దశలు ఉంటే కనుక కొత్తగా మీరు ఏదైనా మీడియా రంగంలో కానీ, కొత్తగా మీరు ఏదైనా సినీ రంగాల్లో కానీ, కొత్తగా మీరు ఏదైనా సెలబ్రిటీ రంగాల్లో కానీ, ఫ్యాషన్ డిజైనర్ కానీ మీరు చేసుకుంటే కూడా చాలా బాగా పరిగణిస్తుంది, మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు ఈ సింహరాశి వారు. అలానే మనకి కొత్త సంవత్సరం కూడా వచ్చింది, యుగాది కూడా అయిపోయింది. కాబట్టి యుగాది తర్వాత ఇక గ్రహకూటమి రావడం అదృష్టంగా భావించవచ్చు. ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి గ్రహకూటమి కాబట్టి ఈ గ్రహకూటమి వల్ల మీకు ఏదైతే బాధిస్తుందో ఈ యొక్క ఇబ్బందులు లేకుండా ఉండేందుకు మనం చివరిలో చెప్పినటువంటి పరిహారాలు చేసుకుంటే దగ్గర సింహరాశి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు. మీకు ఎప్పటి నుంచో బాధిస్తున్న గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలానే నరదిష్టి నరఘోష కూడా పోయేందుకు, ఎందుకంటే సింహరాశి వాళ్ళ మీద నరదిష్టి నరఘోష కూడా ఎక్కువ కనిపిస్తోంది ఈ మధ్యన కావచ్చు. ఆ ఒక నరదోషకి నరరాయి కూడా బద్దలేదానికి ఉంటుంది. కాబట్టి ఆ ఒక నరదోష కూడా పోయేందుకు మనం చివరిలో చెప్పిన పరిహారాలు మీరు పాటించినట్టయితే కనుక ఖచ్చితంగా రాణిస్తారు. అలానే మనకి పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, అలానే షణ్ముఖ గ్రహ కూటమి వల్ల మీకు పెళ్లిళ్ళు కానటువంటి సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ ఏప్రిల్ మాసంలో పెళ్లిళ్ళు చేసుకున్న 2025 సంవత్సరంలో పెళ్లిళ్ళు చేసుకునే దానికి కూడా మీకు అర్హంగా ఉంది. కాబట్టి పెళ్లిళ్ళు కూడా మీరు చేసుకోవచ్చు. ఎక్కడైనా అప్పులు కనుక మీరు ఇవ్వకుండా ఉంటే అదృష్టవంతం మీరే అని చెప్పొచ్చు. మీ కాళ్ళకి ఏళ్ళకి గడ్డాలకి పట్టుకొని ఎవరైనా డబ్బులు అడిగితే కూడా ఇవ్వండి, దానం చేయండి. అంతేగాని మళ్ళీ మీరు అప్పు ఇచ్చినట్టుగా భావించకండి. మీరు ఎంతైతే స్తోమత ఉందో అంత ఎదుటి వాళ్ళకి దానం చేయడం వల్ల మీకు గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు పోతాయి. కానీ అప్పుగా ఇవ్వద్దు. అప్పుగా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు శత్రువులు అవుతారు. ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు అయితే ఇచ్చేదానికి టైం పడుతుంది. కాబట్టి మీరు అప్పు తీసుకొచ్చి మాత్రం ఎదుటి వాళ్ళకి అప్పు ఇవ్వకండి. మీకు మీ పాపను కూడా మీరు నమ్మకండి. పాప అంటే పుట్టిన పాప కాదు, మీ షాడో. మీ షాడో అంటే మీ నీడని కూడా మీరు నమ్మకండి. ఈ మీరు నమ్మడం వల్ల కూడా వాళ్ళ వల్ల కూడా మీకు తగాదలు అయ్యేటువంటి ఆస్కారం ఉంది. మీకు ఏదైతే ఉందో ఈ గ్రహరీత్య దోషాలు ఏవైతే ఉన్నాయో పక్కన వాళ్ళని ఎదుటి వాళ్ళని కూడా నమ్మకుండా ఉన్నందువలన మీకు అన్ని రకాలు కలిసి వచ్చేదానికి ఉంది. మీరు ఏం చేస్తున్నారు అనేది ఎదుటి వాళ్ళు చెప్పనంత వరకు మీకు అదృష్టం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరికి ఏం చేస్తున్నారు, మీరు ఏం బాగా బిజినెస్ చేస్తున్నారు, ఏం వ్యాపారం చేస్తున్నారు, అలానే ఏం జాబ్ చేస్తున్నారు ఎదుటి వాళ్ళు చెప్పకండి. ఈ గ్రహ కూటమి వల్ల మీకు ఎక్కువగా నరదిష్టి కనిపిస్తుంది. కాబట్టి చివరిలో పరిహారాలు చేసుకుంటే నరదిష్టి కూడా తొలగిపోతుంది. కాబట్టి చేసుకోండి. అలానే మీకు ఎవరికి చెప్పకుండా మీకు మీరుగా స్థాయి పెంచుకోండి, మీకు మీరుగా అదృష్టం రాణించుకోండి. అలానే మనకి ఈ పరిహారాలు కూడా చేసుకున్నట్టయితే కనుక అన్ని రకాలు రాణిస్తాయి. అయితే మనకి జరుగుతున్నటువంటి ఏదైతే షష్టగ్రహ కూటమి, అలానే షణ్ముఖ గ్రహ కూటమి, ఏదైతే పంచగ్రహ కూటమి ఉందో ఈ షష్టగ్రహ కూటమి వచ్చేసి మార్చి 29 తారీఖు మనం మొదలవుతుంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా పంచగ్రహ కూటమి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పంచగ్రహ కూటమి అలానే షణ్ముఖ కూటమి ఏదైతే ఉందో వీటిలో కనుక మీరు ఎప్పుడైతే మన రాశి వాళ్ళు ఏదైతే ఈ రాశి ఉందో ఈ రాశి వారు కనుక ఈ రెమెడీ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం వరిస్తుందని చెప్పేసి చెప్పొచ్చు. వీళ్ళందరూ కూడా ఈ మాసం మొత్తం కూడా మీకు ఎప్పుడు గుర్తప్పుడు మాసం మొత్తం కూడా మీరు చేసినటువంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా మీకు కలిసి వచ్చేలా అదృష్టం ఉంది. కాబట్టి ఆ మేర చిన్న పరిహారం ఏంటంటే మీ రాశి వారు కనుక మీరు ప్రతిరోజు కనుక రవికి ఉదయించే రవి కనుక నీరు ఆజ్ఞ ఇచ్చినట్టయితే ఏదైతే రవి ఉన్నారో ఆ రవికి మీరు మిరియాలు అని ఉంటాయి ఇంట్లో మనకి మిరియాలు తెలుసు కదా మీకు, మిరియాలు కానీ పెప్పర్ పౌడర్ కానీ ఏదైతే ఉందో అలానే మనకి సైంధవ లవణం అంటారు, అంటే మనకి రాక్ సాల్ట్ అంటారు. ఈ రాక్ సాల్ట్ అంటే రాయి నుంచి తీసేటువంటి సాల్ట్. అలానే రాక్ సాల్ట్ కానీ పెప్పర్ పౌడర్ కానీ అరే పెప్పర్ కానీ బ్లాక్ పెప్పర్ అంటే మిరియాలు ఏవైతే ఉన్నాయో వీటిలో ఏదో ఒకటి కనుక మీరు ప్రతినిత్యము రాగి చెమ్ము, రాగి గ్లాస్ కానీ రాగి వాటర్ బాటిల్ కానీ మీ దగ్గర ఉన్నట్టయితే కనుక అందులో నీరు తీసుకొని ఆ నీటిని ఉదయించే సూర్యుడికి మీరు స్నానం ఆచరించిన మెమ్ముట ఉదయించేటువంటి సూర్యుడికి మీరు కనుక ఆ నీళ్లు ఇలా ఆజ్ఞ పోసినట్లయితే మనం అనుకున్నటువంటి రాక్ సాల్ట్ కానీ పెప్పర్ పౌడర్ కానీ పెప్పర్ కానీ, ఈ పెప్పర్ అయితే ఏడు మిరియాలు చేతిలో పెట్టుకొని ఇలా నీళ్లు ఉదయించే సూర్యుడికి ఆజ్ఞ చేసి ఆ నీటిని మళ్ళీ మీరు స్నానం ఆచరించుకోవడానికి కానీ ఇంట్లో రుమ్మతలు పోయేందుకు ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. కింద ఒక చిన్న బోల్ పెట్టేసుకొని ఆ నీళ్లు ఆగ్నిచ్చేసి ఆ ఆగ్నిచ్చినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిని కనుక మీరు ఇంట్లో చల్లినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ పోయేసి, ఇంట్లో ఉన్నటువంటి అశాంతి దూరం అయ్యేసి, ఇంట్లో ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేసి, అలానే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఎడబాటు, పెద్దలు పిల్లల మధ్యన ఉన్నటువంటి బంధవ్యాలు తొలగిపోతుంటే, గొడవలు అవుతూ ఉంటే కూడా అవన్నీ కూడా బాగుండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి. రాశివారు ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. దాంతోపాటుగా ఇంకోటి కాజు జీడిపప్పు ఉంటాయి. ఈ కాజు జీడిపప్పు రాహువు కేతువు గ్రహం మీద కనుక మీరు ఉంచినట్లయితే ఒక శుక్రవారం రోజున ఒక పావు కిలో అంటే 250 గ్రాముల జీడిపప్పు, 250 గ్రాముల బాదం పప్పు కనుక రాహు కేతు గ్రహాల మీద మీరు ఉంచినట్లయితే కనుక శుక్ర గ్రహం మీద కూడా ఇవి పోసుకోవచ్చు. వీటి మీద మీరు పోసినట్లయితే మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేసి పెళ్ళిళ్ళు కానిటువంటి ఈ రాశిలో ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అదృష్టవంతులు అయ్యేసి పెళ్ళిళ్ళు కూడా అయ్యేసి మీకు గ్రహరీత్యా దోషాలు కూడా అన్నీ పోయేసి అశుభ దృష్టి పోయేసి శుభదృష్టి ఉండేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మీకు ఆర్థిక స్థితిగతులు కూడా కలిసి వచ్చేలా ఉంటుంది. కాబట్టి చిన్నపాటి రెమెడీ కాబట్టి మీరు అందరూ కూడా చేసి అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.